హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈ క్లైమేట్కి వేడి వేడి ఇడ్లీ వేసుకొని పల్లీ చట్నీ నంచుకొని తింటూ ఉంటే ఆహా ఎంత బాగుంటుందో కదండి. ఈ పల్లీ చట్నీ ఎలా చేయాలో చూసేద్దామా? కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక నేనైతే నాటు వేరుశెనగ గుళ్ళు వాడుతున్నాను. చట్నీ చాలా టేస్టీ ఉంటుందండి. ఆరు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసి దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. చట్నీలు నాకు తెలిసి ఏడెనిమిది రకాలు ఉన్నాయండి. నిదానంగా ఒక్కొక్కటి మీతో షేర్ చేసుకుంటాను. ఈ చట్నీ షేర్ చేయడానికి కారణం, లాస్ట్ టైం నేను మన ఛానల్లో చిన్న పునుగులు వీడియో చేసినప్పుడు అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒక చెల్లి కామెంట్ చేసింది, అక్క పల్లీ చట్నీ కూడా ఎలా చేయాలో చూపించని. సో కొంచెం లేట్ అయింది కానీ వీడియో అయితే మిస్ చేయనండి. పల్లీలు చక్కగా వేగిపోయినాయి చూడండి, పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసేసుకుందాం. మొత్తం అన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. అన్నీ నేను మిక్సీ జార్లో వేసేసాను కదా. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, మనం వేరుశనగ గుళ్ళు ఎన్నైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో పుట్నాలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఈ లోపల తాలింపుకి అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి దోరగా తాలింపుని వేయించేసుకుందాం. చట్నీ అయితే కనుక మెత్తగా గ్రైండ్ చేసానండి. తాలింపు వేగిపోయింది కదా, చట్నీ దాంట్లో వేసి నేనైతే అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి మొత్తాన్ని కూడా తాలింపు కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకున్నానండి. చట్నీ చూడండి, మనకి అచ్చం హోటల్స్లో ఇచ్చే చట్నీ టేస్ట్ అలాగే యాజ్ it is వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ క్లైమేట్కి వేడి వేడి ఇడ్లీ పెట్టేసుకొని మనం చేసుకున్న చట్నీ వేసుకొని తింటూ ఉంటే ఆహా నిజంగా కమ్మగా ఉంటుందండి.
నేనైతే నాలుగు ఇడ్లీ పెట్టేసుకున్నాను.
అలాగే ఒక నాలుగు బాదం పప్పు, ఒక బాయిల్డ్ ఎగ్ పెట్టేసుకొని చట్నీ వేసేసుకొని తినేస్తే ఆహా ఎంత హెల్దీ కదండి. నిజంగా మనం చాలా టిఫిన్స్ తినడానికి ఇష్టపడతాం కానీ ఈ కమ్మని చట్నీ వేసుకొని హెల్దీ ఇడ్లీ తింటే నిజంగా డైజెషన్ చాలా బాగుంటుంది. మనకి ఆఫ్టర్నూన్ త్వరగా ఆకలేస్తుంది కదండి. అలాగే నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకేం వంట కావాలనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు కూడా ఒకసారి చట్నీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please subscribe.